నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ చందు శ్రీనివాస్ గారు. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్కారం అండి.
గజం కేవలం 23,000 రూపాయలతో 165 గజాల భూమి కేవలం 38 లక్షలు మాత్రమే.
శ్రీనివాస్ గారు, ఒక్కొక్క టైంలో ప్రతి ఒక్కరికి ఒక మంచి రోజులు వస్తూ ఉంటాయి. ప్రతిదీ ఏది చేసినా సరే ఒక పాజిటివ్ వైబ్స్తో వెళ్ళిపోతూ ఉంటుంది అనేది మనం జనరల్గా వింటూ ఉన్నాం. గత కొద్ది రోజుల నుంచి Janasena పార్టీకి సంబంధించి మనం చూసినట్లయితే ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, వరుస పెట్టి ఆ పార్టీ వైపు చూస్తున్నారు, అడుగులు వేస్తూ ఉన్నారు. నిన్నటికి నిన్న మనం చూడొచ్చు, పృథ్వీ గారు senior artist, 30 years industry Prithvi గారు, అలానే జానీ మాస్టర్ గారు కూడా జనసేనలో చేరుతున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చెప్తారు ఈ చేరికల గురించి?
అంటే సామెత ప్రకారం నడిచొచ్చే కాలానికి అదే కలిసి వచ్చే కాలానికి నడిచొచ్చే కొడుకు.
నాకు కూడా అదే గుర్తొచ్చింది, నడిసొచ్చే కొడుకు పుడతాడు.
అది నిజంగా ఒక మంచి పరిణామంగా భావించాలి. అంటే పార్టీ ఏదైనా కానీ, అంటే ఒక పార్టీ ప్రజల కోసం వచ్చినప్పుడు, ప్రజల కోసం నిత్యం వాళ్ళ సమస్యల కోసం పోరాడుతున్నప్పుడు వాళ్ళ పోటీ చేసే అధికారం ఉంటుంది. ఆ పార్టీని కష్టపడి ఇన్నాళ్ళు ఆయన కొన్ని కోట్లు ఖర్చు పెట్టి ఆ పార్టీని కాపాడాడు. సొంత డబ్బుతో కౌలు రైతులు కావచ్చు, ఎక్కడ సమస్యలు ఉంటే నేనున్నానని భరోసా ప్రజలకు ఇవ్వగలిగాడు. ఇవ్వగలిగినప్పుడు ఇది this is the right time. ఇది ఆయనకి ఈ చాలా క్రూషియల్ టైం 2024 అనేది. 2014లో అనుభవం ఉన్న వ్యక్తి రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని chandrababu నాయుడు గారు మద్దతు ఇచ్చాడు. అంటే అన్కండిషనల్గా ఎటువంటి పదవీకాంక్ష లేకుండా.
రైట్.
ఆ రోజు సమయం వేరు. ఆ రోజు అనుభవంతో Pawan Kalyan గారు సపోర్ట్ చేయబట్టి chandrababu నాయుడు గారు సీఎం అయ్యాడు. మరి 2019లో అలా ఉందా అంటే విడిగా పోటీ చేశారు. వీళ్ళ మధ్య విభేదాలు వచ్చి విడిగా పోటీ చేయడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో వచ్చారు. 151 సీట్లు 22 మంది ఎంపీలు ఇచ్చారు. 22 మంది ఎంపీలు 151 సీట్లు ఇచ్చినప్పుడు ఎవరినైనా సరే నేను ప్రధానమంత్రి ఢిల్లీలో ఎవరు వచ్చినా వాళ్ళ మెడలు వంచి నేను స్పెషల్ స్టేటస్ తీసుకొస్తానని చెప్పి గౌరవనీయ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. మరి మెడలు వంచారా? 4 సంవత్సరాలు 7 నెలలు, ఇంకో 2 నెలలు ఎలక్షన్ వచ్చేస్తుంది అంటే లేదు. స్పెషల్ స్టేటస్ తీసుకురాలేకపోయారు, పోలవరం పూర్తి చేయలేకపోయారు, జాబ్ క్యాలెండర్ లేదు, తీర ప్రాంతం అంతుండి కూడా ఇండస్ట్రీస్ తీసుకురాలేకపోయారు. ఇవన్నీ పరిణామాల రీత్యా అధికార పార్టీకి ప్రతిపక్షాల నుంచి తీవ్రమైన వ్యతిరేకత, క్వశ్చన్స్ అడగటం కానీ వాళ్ళని సంధించడం, దానికి సమాధానాలు చెప్పలేకుండా అధికార పార్టీ ఉన్నది.
ఒక రకంగా ఒక ఒత్తిడిని అనుభవిస్తున్నారని అనుకోవచ్చు కదా.
డెఫినెట్గా ఆ ఒత్తిడిలో భాగంగానే సంతోషంగా దిగిపోతానని చెప్పి నేను అన్న మాట ఆయన ఒక ఇంటర్వ్యూలో మనకు తెలుస్తుంది.
ఓకే.
అంటే ఒక ఓటమిని ఒప్పుకోకుండానే ఒప్పుకున్నాడా, లేకపోతే అనుకోకుండా ఒప్పుకున్నాడా?
అంటే మీరు అన్నట్టుగా నిజంగానే ఒక ఒత్తిడికి గురై అన్న మాట, లేకపోతే రిలాక్స్డ్గానే ఉండి చాలు ఒక 56 నెలలు పరిపాలించాం కాబట్టి చూద్దాంలే అన్నట్టున్నారు అనుకోవాలా?
56 నెలలు నేను సుభిక్షితంగా ప్రజలకి పరిపాలించాను, నా మీద కాన్ఫిడెంట్ ప్రజలకు ఉంది అని చెప్పేసి ఆయన అనుకోవచ్చు. ఈ క్షణాన్ని దిగిపోయినా దిగిపోమన్నా దిగిపోతానని చెప్పి అనొచ్చు. కానీ అక్కడ ఆయన అంత గెలిచే అవకాశాలు డెఫినెట్గా అధికారంలో వస్తారన్న భావన ఆయనకు కూడా లేదు. ఎందుకంటే అంత వ్యతిరేకత ఉండబట్టే కదా మీరు అన్నట్టు ఎమ్మెల్యేలు, మంత్రులు, సినిమా యాక్టర్లు అందరూ వెళ్ళిపోతున్నారు. ఏ పార్టీలో చేరకుండా Janasena వైపు ఎందుకు చూస్తున్నారు? Simple example madam, C Ramachandraiah senior నాయకుడు, రాజ్యసభ సభ్యుడు. ఒకప్పుడు టీడీపీలో ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు వీళ్ళిద్దరే చాలా రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ ఉన్నారు. అటువంటి వ్యక్తి ఇతను నమ్మి ఎమ్మెల్సీగా ఉండి వైసీపీ పార్టీలో ఉన్నాడు సి రామచంద్ర గారు. ఎందుకు రిజైన్ చేసి వెళ్ళిపోయాడు? అదేవిధంగా విజయసాయిరెడ్డి సొంత బామర్దులు ఎందుకు వెళ్ళిపోతున్నారు? ఇకపోతే దాడి వీరభద్రరావు లాంటి సీనియర్ మంత్రి, ఆయన చాలా కీలకమైన వ్యక్తి ఉత్తరాంధ్రలో. అటువంటి వ్యక్తి కూడా రిజైన్ చేసి ఎందుకు వెళ్ళిపోతున్నాడు? వీళ్ళందరూ కాదనుకుంటే అంబటి తిరుపతిరాయుడు నవతరం క్రికెటరు, ఆయన ప్రపంచవ్యాప్తంగా తెలుగు వాళ్ళ అభిమానం పొందిన వ్యక్తి. అటువంటి అంబటి తిరుపతిరాయుడు 6 రోజులు కూడా పార్టీలో ఉండకుండా వెళ్ళిపోయాడంటే ఏదో అక్కడ మిస్కమ్యూనికేషన్ కావచ్చు, ఆయన విధానాలు నచ్చకపోవటం కావచ్చు, ఆ సిద్ధాంతాలతో ప్రజలతో వెళ్తే ప్రజలు తీసుకోరనే భావన కలగచ్చు. మరి ఎమ్మటే అంబటి తిరుపతిరాయుడు మళ్ళీ వెళ్ళి 3 గంటలు పవన్ కళ్యాణ్తో మీటింగ్ ఎందుకు వెళ్ళాడు? ఇవన్నీ ఒక ఎత్తు అయితే బాలశౌరి లాంటి సీనియర్లు ఎప్పుడైతే వెళ్ళారో ప్రజల్లో వైసీపీ క్యాడర్లో ఒక రకమైన అయోమయ సిచ్యువేషన్. ఆ వైఎస్ రాజశేఖర రెడ్డికి రైట్ హ్యాండ్ ఉన్నాడండి ఆయన.
అండ్ జోగయ్య గారు ఎప్పుడైతే మద్దతు తెలిపారో Pawan Kalyan గారికి ఇంకొంత
డెఫినెట్గా ఇప్పుడు ఒక రకంగా మంత్రులంతా కాపులంతా మాతోనే ఉన్నారని జగన్మోహన్ రెడ్డి గారు అనుకోవచ్చు.
సందిగ్ధత ఏర్పడిపోయింది.
కానీ కాపులకి ఏం చేశాడనేది వాళ్ళు కూడా ప్రశ్నిస్తారు. వాళ్ళకి రిజర్వేషన్ అంశాన్ని పరిగణలోకి తీసుకెళ్ళా, ఎకనామికలీ వీకర్ సెక్షన్ కింద 10%లో జనాభా ప్రాతిపదిక ప్రకారం 25% ఉన్నారు కాపులు. వాళ్ళకి 5% రిజర్వేషన్ ఇవ్వచ్చు, అవి కూడా ఇవ్వాలి. మరి కాపులు ఎలా ఓట్లు వేస్తారు? వాళ్ళంతా వన్ సైడ్ Pawan Kalyan వైపే. ముద్రగడ రేపు మాపు ముద్రగడ ఇంటికి Pawan Kalyan వెళ్ళబోతున్నాడు. మొన్నటిదాకా వైసీపీకి ఫేవర్గా ఉన్న ఆయన కూడా తెలుసుకున్నాడు క్షేత్రస్థాయిలో ఏంటి, ప్రజలు ఏం కోరుకున్నారు. ఒకవైపు హరిరామ జోగయ్య గారు, ఇటువంటి పెద్దలందరూ కూడా 25% మేడం ఆంధ్రప్రదేశ్లో 3% ఉన్న కమ్మవారు రాజ్యాధికారం 14 సంవత్సరాలు సీఎం అయ్యారు. 8% ఉన్న రెడ్లు సీఎం అవుతున్నారు. మిగతా 25% ఉంటే కాపులు సీఎం అవ్వాలన్న ఆలోచన ఉండదా? అదేవిధంగా సప్రెస్డ్ గ్రూప్స్ ఎస్సీ ఎస్టీ బీసీలు 89% రాజ్యాధికారంగా దూరంగా ఉంటున్న వర్గాలకి ఒక వ్యక్తి కావాలి, మా తరపున ప్రశ్నించే వ్యక్తి కావాలని కోరుకోవటం తప్పలేదు కదా. ఇప్పుడు ఎన్నాళ్ళు చూస్తారు మేడం? రెండు కుటుంబాలు, 4 పార్టీలు మేడం. 2 కుటుంబాలు ఎవరి? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏ పార్టీలో ఉన్నాడు? ప్రాంతీయ పార్టీలో ఉన్నాడు.
అవును.
అదే జాతీయ పార్టీలో బీజేపీ పార్టీలో వాళ్ళ తోడల్లుడు దగ్గుబాటి వెంకటేశ్వర గారు భార్య పురంధేశ్వరి గారు ఉన్నారు. అదేవిధంగా 100 సంవత్సరాల చరిత్ర ఉన్న కాంగ్రెస్ పార్టీలో షర్మిల గారు ఉన్నారు. ఇక్కడ వైసీపీ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. అంటే ఈ 2 కుటుంబాలే పరిపాలిస్తాయి ఎలా వెళ్ళా?
ఎస్.
ఇది కాదు కదా ప్రజలు కూడా. అంటే ఒక రకమైన ఆలోచనలు అనేది వాళ్ళు కలిగింది. మీరన్నట్టు ఇప్పుడున్న పరిస్థితుల రీత్యా జనసేనకి అద్భుతమైన లైఫ్ ఫ్యూచర్ కనపడుతుంది.
ఓకే.
ఎందుకంటే 10 సంవత్సరాలు ప్రజల్లో ఉండటం, ఆయన ఒక్కచోట గెలవకపోయినా నిత్యం ప్రజల్లో ఉండి తన సొంత డబ్బును ఖర్చు పెట్టుకుని పార్టీ ఆఫీసులు కావచ్చు, కౌలు రైతులకు 35 కోట్లు శాంక్షన్ చేసుకున్నాడు మేడం. ఎక్కడో విశాఖపట్నంలో బోట్లు తగలబడిపోతే 3 కోట్ల రూపాయలు వాడికి కేటాయించాడు. ఎక్కడో ఉద్దానం కిడ్నీ బాధితులు, ప్రపంచంలో అనేక పార్టీలు వచ్చినాయి, ఈయనకంటే ముందు అనేక పార్టీలు 2 దశాబ్దాల పార్టీలు ఉన్నాయి. కానీ ఉద్దానం వేల మంది చనిపోతున్నారనే పాయింట్ని తీసుకొని లండన్ నుంచి డాక్టర్స్ పిలిపించి తన సొంత డబ్బుతో ఇప్పుడు ఈ రోజున అధికార పార్టీ కూడా అక్కడ రీసెర్చ్ సెంటర్ పెట్టి డయాలసిస్ కేంద్రాలు పెట్టినాయి అంటే ఆయన పోరాడిన ఫలితమే కదా.
అంటే ఇప్పుడు మీరు ఏదైతే ఇంత పెద్ద లిస్ట్ చెప్తున్నారో ఇవన్నీ ప్రజల ముందు ఉన్నాయి. ఓకే, రైట్.
అవునండి,
ఇది జనసేనకి ఫేవరబుల్ అంశాలే అనుకోవచ్చు.
అవునండి,
అయితే ఒకసారి మనం వైఎస్ఆర్సీపీ తరపు నుంచి మాట్లాడితే సాధారణంగా చివరి ఓటు లెక్కించే వరకు ఓటమిని ఒప్పుకోరు సాధారణంగా.
అవునండి, అవును,
ఇంకొకటి, చివరి బాణం విసిరి తగిలేంత వరకు అది నాది కాదు అని కూడా ఎవరు ఒప్పుకోరు.
అవును.
ఇంత తెలిసి అంటే రాజకీయాలను చాలా క్షుణ్ణంగా పరిశీలించిన వ్యక్తే జగన్మోహన్ రెడ్డి గారు. ఆయనని మనం ఏం తక్కువ అంచనా వేయలేము. కానీ అలాంటి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కొక్కరిగా పార్టీని విడిపోతున్నారు. మరోపక్క మీరు చెప్తున్న అంశాలన్నీ ప్రజల ముందు ఉన్నాయి. ఎక్కడో నేను వెనకబడిపోతున్నానని డౌట్ ఉన్నప్పుడు అట్లీస్ట్ ముందుకు రావడానికి తన వంతు ప్రయత్నం చేయాలి కదా. ఇప్పటి వరకు చేసినట్టుగా వైఎస్ఆర్సీపీ నుండి చూడట్లేదు. ఎందువల్ల? అసలు ఆయన స్ట్రాటజీ ఏమై ఉంటుంది?
డెఫినెట్గా ఆయన స్ట్రాటజీకి లేకుండా ఏముండండి, 16 నెలలు జైల్లో ఉన్నాడండి ఆయన. నిత్యం తర్వాత ప్రజల్లోకి వెళ్ళాడు. తర్వాత ఆ సమయంలో విజయమ్మ గారు కావచ్చు, షర్మిల గారు కావచ్చు, నిత్యం ప్రజల్లో ఉండి పాదయాత్రల ద్వారా అధికారంలో వచ్చేట్టు చేయగలిగారు. ఆ తర్వాత ఆయన ప్రజల్లో ఏమనుకున్నాడంటే నేనే ఉండాలి, మళ్ళా నేనే రావాలని కోరుకున్నప్పుడు సంక్షేమ పథకాలు, మీరు ఇచ్చిన వాగ్దానాలు, మేనిఫెస్టోలో తీసుకొచ్చిన అంశాలని అన్ని వైపుల నుంచి మద్దతు తెలియజేసి చూసుకోవాలి. అది మేనిఫెస్టోలో చెప్పిన అంశాలని మీరు చేయకపోయినప్పుడే ప్రజల వ్యతిరేకత వస్తుంది. ఇప్పుడు బటన్ నొక్కాలు, పథకాలు ఇచ్చారు. chandrababu నాయుడు గారు ప్రభుత్వం దిగేటప్పుడు 2.5 లక్షల కోట్ల అప్పుతో ఆంధ్రప్రదేశ్ ఉన్నది. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇంకొక 8.5 లక్షల కోట్లు యాడ్ అయినాయి. అంటే 10.5 లక్షల కోట్ల అప్పు ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద ఉన్నాయండి. అది అంటే ఒక్కొక్క హెడ్ మీద ఎంత ఇవ్వాలా? వీళ్ళు ఏమైనా సొంత వ్యాపారంలో డబ్బులు ఇస్తున్నారంటే కాదు, మన మీద ప్రజల మీద పడే పన్నులు, జిఎస్టీ ట్యాక్సుల ద్వారా వచ్చే డబ్బుల్ని ప్రజలకి ఇస్తున్నారు తప్పితే వేరే విధంగా ఇవ్వట్లా. మరి ఆ 10.5 లక్షల కోట్ల అప్పులు ఎవరు కట్టాలా? నెక్స్ట్ ఎవరు గవర్నమెంట్ వచ్చినా కట్టాలి కదా. ఇది ఏంటంటే మీరు అన్నట్టు ఆయన అనుభవాన్ని ఎవరు శంకించలేనిది. ఆయన వయసులో చిన్నోడైనా రాజకీయాల్లో పుణికిపుచ్చుకున్నాడు. రాజశేఖర రెడ్డి గారి కంటే చాలా కటువుగా రాటు తేలాడు.
రైట్.
అవతల ప్రతిపక్షాలైనా లేకుండా చేయాలని చూశాడు. అన్నీ సక్సెస్ అయ్యాడు. కానీ ఇది ప్రజల చివరి మూమెంట్లో వచ్చిన కన్ఫ్యూజ్ అవుతుంది.
అంటే చివరి మూమెంట్ వచ్చేసరికి తలక్రిందులైపోతుంది.
మీరు అన్నట్టు ఇదే సమయాన్ని ఆసరా చేసుకొని chandrababu నాయుడు గారి కంటే అగ్రెసివ్గా, అంటే పోరాట పటిమ ఉన్నప్పుడు అగ్రెసివ్ లీడర్ రాజకీయాల్లో సక్సెస్ అవుతారు.
రైట్.
కష్టాల్లో 55 రోజులు జైల్లో ఉన్నప్పుడు ఎవరు కాపాడలేకపోయారు chandrababu నాయుడు. Pawan Kalyan ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నాడు. ఇంకోటి, స్నేహధర్మం ప్రకారం తనకి తన తగ్గుంట సీట్లు ఎన్ని ఇచ్చినా మనం గౌరవంగా వెళ్ళిపోయి జగన్మోహన్ రెడ్డిని వైసీపీ రహిత ఆంధ్రప్రదేశ్ చేయాలనే లక్ష్యంతో ముందుకెళ్తున్నాడు.
ఓకే.
ఈ పాయింట్ ఆఫ్ janasena కేడర్ ఏమనుకుంటుంది, గౌరవప్రదంగా 50-60 సీట్లు అయినా మనకి ఇవ్వాలి, ముఖ్యమంత్రి పదవిలో కూడా షేర్ కావాలని చెప్పేసి janasena కేడర్ కోరుకోవడం తప్పులేదు. అది మన్నించాల్సిన అవసరం, ఇవ్వాల్సిన అవసరం chandrababu నాయుడు గారికి ఉంది. ఈ సిచ్యువేషన్స్లో ఊహించిన విధంగా మీరు అన్నట్టు janasena, what Janasena అంటే ఈ రోజున నేను జానీ మాస్టరు, ఆయన ప్రముఖ సినిమాలో కొరియోగ్రాఫరు, మంచి పేరు ప్రతిష్టలు, ఇతర రాష్ట్రాల వాళ్ళకు కూడా కొరియోగ్రాఫర్గా అంటే విపరీతమైన అభిమాని.
అవును.
ఆయన సినిమాలో గ్యాప్ ఉన్న సమయంలో నెల్లూరు వెళ్తాడు, కోవూరు అతని నియోజకవర్గం, అక్కడ ప్రజల్లో క్షేత్రస్థాయిలో ఉండటం, ఆయన జీవితంలో రాజకీయాల్లో రావాలని చేగొండి హరిరామజోగయ్య గారిని పాలకొల్లు కలిసి వచ్చాడు. తన ఇంట్రెస్ట్ ఆయనకి తెలియజేశాడు. డెఫినెట్గా నువ్వు వెళ్ళి Pawan Kalyan గారు కలువు, నీకు బాగా గురువు కదా అని చెప్పేసి ఆయన చెప్పిన సలహా మేరకు అంతకుముందు మనోహర్ గారు కలిశారు. నిన్న Pawan Kalyan గారిని కలిశారు, ఆప్యాయతగా హక్కు చేర్చుకున్నాడు. కోవూరులో కూడా బలిజలోట్లు
అంటే చోటా మోటా అని ఏమి చూడట్లేదు Pawan Kalyan గారు. ఎవరు వచ్చినా హక్కును చేర్చుకుంటున్నారు. అదే ప్లస్ అనుకోవాలా?
చేర్చుకుంటున్నారు డెఫినెట్గానే.
బట్ పృథ్వీ గారి విషయంలో కాస్త నెగిటివిటీ ఉంది ప్రజల్లో. ఆయన పర్సనల్ ఇష్యూస్ కావచ్చు, వేరే ఇష్యూస్ కావచ్చు. మరి ఇప్పుడు దాదేమన్నా ప్లస్ మైనస్ లాంటిది ఏమన్నా బేరీజ్ వేస్తారా?
ఇక్కడ ఏంటంటే ఇప్పుడు అట్ట అనుకుంటే పృథ్వీ ఒక్కడు 30 years industry మీద నెగిటివ్ అనుకుంటే అంబటి రాంబాబు మీద ఎన్ని ఆడియో ఉన్నాయి చెప్పండి. తర్వాత లేకపోతే ఇంకొక మంత్రి అవంతి శ్రీనివాస్ మీద ఎన్ని ఆడియోలు ఉన్నాయి చెప్పండి. బహిరంగ ఈ దేశం మొత్తం పార్లమెంట్లో చర్చించుకున్న గోరంట్ల మాధవ్ ఎంపీ అనే వ్యక్తి మీద ఎన్ని ఆరోపణలు ఉన్నాయి చెప్పండి. వీళ్ళందరినీ వైఎస్ రాజశేఖర రెడ్డి కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు కాపాడలేదా? ఇన్ని ఆరోపణలు వస్తే మరి వీళ్ళందరికీ లేనిది ఒక పృథ్వీ విషయంలోనే ఆయన్ని ఎందుకు ఇచ్చేశారు? ప్రీ ప్లాన్డ్గా ఆయన పొమ్మనకుండా పొగబెట్టి ఆయన మీద ఒక మహిళ చేత ఆరోపణలు చేసి ఆయన పంపించేశారు. ఆయనకి ఆ కక్షతోనే ఆయన గత 3 సంవత్సరాల నుంచి Pawan Kalyan విధానాలతో Pawan Kalyan పార్టీలో చేరకపోయినా విధానాల పట్ల వెళ్ళి ప్రజల్లో నేను పదవి అవసరం లేదు నాకు, నన్ను అన్యాయం చేశారు వైసీపీ ప్రభుత్వం, కాబట్టి డెఫినెట్గా నేను janasena వైపు నిలబడతానన్నాడు. ఆ పాయింట్ ప్రకారం నిన్నే వాళ్ళ ఫ్యామిలీతో వెళ్ళి జెండా కప్పించుకున్నాడు.
రైట్, చూసాం మనం.
ఆయన కూడా బయటకు వచ్చిన తర్వాత నేను రాంబాబు వేషంతోనే నేను వెళ్తాను, ప్రజల్లోకి వెళ్ళి ఈ ప్రభుత్వ వ్యతిరేకత తెలియజేస్తానన్నాడు. ఆ సినిమాలో చూపించారు కదా మనకి.
అవును, రైట్ రైట్.
ఆ విధంగా ఫ్యామిలీతో వెళ్ళి ఆయన జాయిన్ అయ్యాడు నిన్న. ఎందుకు వెళ్తున్నా, నాకు పార్టీ టికెట్ ఇచ్చినా ఈ పైన ఏ పదవులు అవసరం లేదు, పవన్ కళ్యాణ్తో నా జీవితాంతం నడుస్తాను అంటున్నాడు. అదేవిధంగా జానీ మాస్టర్ గారు కూడా నిన్న కలవన్నారు.
ఇటు రాజకీయాల నుంచి అట్లానే ఒక సినీ సెలబ్రిటీ స్టేటస్ ఉంటుంది చూడండి, అంటే అది కూడా ఒక వర్గము. సో వాళ్ళు కూడా యాడ్ ఆన్ అయ్యేసరికి మరింత బలం వస్తుందని అనుకోవచ్చు జనసేనకు.
డెఫినెట్గా వస్తుందండి. ఈ యొక్క బలం అనేది టీడీపీ కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది.
రైట్.
కాబట్టి పొత్తు ధర్మం ప్రకారం వీళ్ళిద్దరూ కూడా ఎలక్షన్లో యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఆయన 4 లిస్టులు రిలీజ్ చేశారు. ఇప్పుడు బీజేపీతో పొత్తు డెఫినెట్గా అంటే ఒకే లిస్టులో మొత్తం ఒకేసారి ప్రకటిస్తారో మనం కూడా చూడాలి.
ఇది ఒక లిస్ట్ అన్న వస్తే బాగుంటుందని అందరూ ఎదురు చూస్తున్నారు. చూడాలి, చాలా ఆతృతగా ఉంది వీళ్ళు ఎవరెవరు అభ్యర్థులు ఇస్తున్నారు.
175 నియోజకవర్గాలు ఆతృత అందరూ అంటే ఇంకా లేట్ ఉండదండి జనవరి నెలాఖరికల్లా. ఎందుకంటే ఫిబ్రవరి 1st week election notification వస్తుంది, ఏప్రిల్లో ఎలక్షన్ ప్రతి అన్ని అయిపోయింది.
అయిపోయింది జనవరి నెలాఖరు 3-4 రోజులు.
ఇక ఇంకేముంది, నెల చేతిలో 50 రోజులే ఉంటాయి.
రైట్.
కాబట్టి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఈ కూటమి లిస్టు ప్రకటించాల్సిన అవసరం ఉన్నది. గౌరవప్రదమైన పొత్తులు అది janasena కోరుకుంటుంది. ఆ రోజు 2014లో మిమ్మల్ని సీఎం చేశాం కాబట్టి మా నాయకుడు కూడా పవర్ షేరింగ్లో 2.5 సంవత్సరాలు సీఎం కావాలని ఆ కేడర్ కోరుకుంటుంది. అదేవిధంగా గౌరవప్రదంగా 50 నుంచి 60 సీట్లు కావాలని జోగి గారు కోరుకున్నా, కింద స్థాయి క్షేత్రస్థాయిలు కోరుకున్నా, అందరూ కోరుకుంటున్నాం, అందరూ కోరుకుంటున్నాం గౌరవప్రదంగా ఉంది.
మనందరం కోరుకుంటున్నాము. రైట్, మనందరం కోరుకుంటున్నాం. ప్రస్తుతానికి జోష్ కూడా ఉండింది. ఎందుకనంటే వస్తున్న ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, టీడీపీ వైపు చూడట్లేదు, janasena వైపు చూస్తున్నారు. కాబట్టి ఆశించిన స్థాయిలో పొత్తు ప్రకారంగా ఆ రకంగా సీట్లు కేటాయించబడితే మంచిది అనేది చూస్తున్నాం. బట్ చూడాలి ఏం జరగబోతుంది అనేది.
అంతే కదండి.
Thank you so much.
Thank you.